Hello friends, welcome back. ఈ వీడియో కోటి సోమవారం రోజు తీశానండి. అంటే పోయిన గురువారము పోస్ట్ చేయడానికి టైం కుదరలేదు, అందుకని ఇప్పుడు పెడుతున్నాను. కపిల తీర్థం దర్శనానికి వెళ్ళానండి ఆ రోజు. ఇక అక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలు వెలిగించాను. పిండి దీపాలు, ఇక ఉసిరి దీపాలు అన్నీ వెలిగించాను. ఇక అప్పుడే సంధ్యా సమయం అవుతుందండి. ఇక ఆ వెలుగులో ఇక్కడ కపిల తీర్థం చాలా బాగా అనిపించింది. వ్యూ, వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి కదండి. ఇప్పుడు ఇదిగోండి, నేను ఇప్పుడు ఎంటర్ అవుతున్నాను లోపలికి. ఇక ఫుల్ క్యూ అయితే ఉందండి. కార్తీక మాసం మొదటి సోమవారం కదా. ఇక ఇక్కడ చూడండి వాటర్. ఇక్కడ యాక్చువల్గా ఇక్కడే దీపాలు పెట్టే వాళ్ళమండి. ఇక హెవీ వాటర్ ఫ్లో ఉండడం వల్ల ఇక్కడ అలో చేయట్లేదు. ఇక మనం దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత పెట్టాలి. ఇక ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. నేను ఒక్కదాన్నే వెళ్ళాను కదా, అందుకు అలా సెల్ఫీ తీసుకున్నానండి. ఇక చూడండి వ్యూ బాగా కనిపిస్తుంది. ఇక్కడ వాటర్ అయితే ఫుల్ ఉన్నాయండి. బాగా రైనీ సీజన్ కదా. ఇదండి చుట్టూ కొండలు. ఇక దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత తీస్తున్నాను బయట. ఈ లైటింగ్లో ఈ మొత్తము కోనేరు, ఇక్కడ వాటర్ చాలా బాగా అనిపించింది. లైట్స్ గ్రీను రెడ్ కలర్స్ మారుతూ ఉన్నాయండి. ఇక చిన్నపిల్లలకైతే ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది, కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మనకు వీడియోలు అంతా తెలియట్లేదు కానీ రియల్గా ఆ సౌండ్, ఆ వాటర్ ఫ్లోయింగ్ చాలా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ ఇక ఈ లైటింగ్లో కొన్ని ఫొటోస్ తీశాను. ఇక దర్శనం అయిపోయి బయటకు వచ్చేసానండి. ఇక ఆ టైంకి చందమామ చూడండి బయట కరెక్ట్గా వ్యూ, గోపురం పైన చందమామ ఉంది ఉన్నాడు. ఇక బయట ఇక్కడ సేవలు ఉంటాయండి స్వామివారికి. ఈరోజైతే మీనాక్షి అమ్మవారి రూపంలో ఇలా పెట్టి ఇక్కడ హోమం చేస్తున్నారండి. ఇక్కడ చూడండి, ఒక్కో రోజు ఒక్కొక్క అమ్మవారు, మొత్తము అన్ని అమ్మవార్లు హోమము, దానికి ఎంట్రన్స్ టికెట్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇక నేను దీపాలు వెలిగించినప్పుడు తీసానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా దీపంలో పెట్టి వెలిగించాను. దాంతోపాటు పిండి ప్రమిదలు పెట్టాను, ఉసిరి దీపాలు కూడా వెలిగించేసానండి. ఇక్కడంతా కూడా కోటిలింగేశ్వర స్వామి ఆలయం ముందర చేశారండి. పక్కన అగస్తేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. హెవీ రష్గా ఉంది. నాకైతే ప్లేస్ దొరికిందండి. తర్వాత నారికేల దీపం పెట్టానండి ఇలాగా. ఇక కొద్దిసేపు అక్కడే కూర్చొని మళ్ళీ తర్వాత వచ్చేసానండి.
ఇక్కడ ఆలయంలో దేవుడండి. మరీ దగ్గరికి తెలియదు, ఫుల్ రష్గా ఉంది. ఇక స్వామి ఎదురుగా ఇలా నందీశ్వరుడు. ఇక అప్పుడే చినుకులు స్టార్ట్ అయ్యాయి, ఇంకా వర్షం మొదలు పడుతుందేమో అనుకున్నాను. వర్షం అయితే పడలేదండి, ప్రశాంతంగా జరిగింది పూజ. ఇక బయట జమ్మి చెట్టు నుంచి చందమామ ఇలా వ్యూ చాలా బాగుందండి. Okay friends, thank you for watching.